ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఇంతగా ఆదరిస్తున్న youtube ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. చాలామంది మిత్రులు మెయిల్స్లోను కామెంట్స్లోనూ ఒక రెగ్యులర్ క్వశ్చన్ అడుగుతున్నారు. శ్రీనివాస్ గారు, మా ఇంట్లో డబ్బు అస్సలు ఉండడం లేదు, ఇప్పుడు లాక్డౌన్ వచ్చిన తర్వాత మా పరిస్థితి చాలా భయంకరంగా ఉంది, డబ్బు అసలు ఇంట్లో ఉండకుండా ఎందుకు వెళ్ళిపోతుందో అర్థం కావడం లేదు, ఖర్చులు అదుపులో లేవు, రాబోయే రోజుల్లో పిల్లల ఫీజులు కావచ్చు, అద్దులు కావచ్చు, అవసరాలు కావచ్చు, చాలా ఎక్కువగా ఉన్నాయి. డబ్బు నిలబడడానికి చిన్న ఉపాయం, చేసుకోగలిగే ఉపాయం చెప్పండి అని చాలామంది మిత్రులు అడగడం జరిగింది. ఈ ఉపాయం చేయడం వల్ల మీ ఇంట్లో డబ్బు నిలబడుతుంది. ఇది మీకు ఆధారాలతో సహా మన పూర్వీకులు చేసిన ఈ ఉపాయం ఏ విధంగా చేస్తే ఎలాంటి ఫలితం వస్తుందో మీకు నేను తెలియజేస్తాను. వీడియో స్కిప్ చేయకుండా చూడండి, ఎందుకంటే ఇది చాలా అద్భుతమైన తేలికైన ఉపాయం. ఇది ఎవరైనా చేయవచ్చు, ఆడవారు మగవారు అనేది ఏమీ లేదు. ఈ ఉపాయానికి మనం మన పూర్వీకులు ఎలా చేసేవారు, ఈ ఉపాయంలో మనం ఎలా చేస్తే ఎలాంటి ఫలితాలు వస్తాయో మనం తెలుసుకుందాం. మిత్రులారా, ఈ వీడియో మీకు నచ్చినట్లు లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి, పది మంది మిత్రులకి షేర్ చేయండి. అలాగే అనేక రకాలైన సమస్యల మీద వీడియోలు చేయడం జరిగింది. మీరు నా ఛానల్లో ఉన్న వీడియోస్లోకి వెళ్ళండి, మీరు ఆచరించగలిగే దాన్ని ప్రయత్నం చేయండి. చాలామంది మిత్రులు అంటున్నారు ఏది చెయ్యాలో తెలియడం లేదండి. ఇదే మనకున్న సమస్య. ఏదో ఒకదాన్ని మీకు తేలిగ్గా అనిపించేది, మీరు చేసుకోగలిగేదాన్ని ఏదో ఒకదాన్ని ప్రయత్నం చేయండి. మీరే చెప్పండి మేము చేస్తాము, నేను చెప్తే మీరు చేస్తే అక్కడ అర్థం ఉండదు. ఎందుకంటే ఎంతోమందికి ఎన్నో రకాల సమస్యలు ఉన్నప్పుడు ఆ సమస్య ఆ మనిషికి ఆ మానసిక స్థితి ఎలా ఉందో దాన్ని బట్టి తను ఎంచుకోవాలి. భగవంతుడు మనం ఆరాధిస్తూ ఉంటాం. ఆరాధనలో మనకు తెలియకుండానే ఒక దేవుణ్ణి బాగా ఇష్టపడుతూ ఉంటాం. ఒక్కొక్కరికి ఇష్టదైవం ఎవరనగానే కొంతమంది వెంకటేశ్వరుడు అంటారు, కొంతమంది గణపతి అంటారు, కొంతమంది ఆంజనేయుడు అంటారు. ఇలా మనం ఇష్టపడుతూ ఉంటాం. మనకి అందరి దేవతలు ఒకటే అన్న విషయం మనకు తెలుసు, కానీ మనం ఏదో ఒక దాని మీద ఇష్టపడుతూ ఉంటాం. కాబట్టి ఉపాయంలో కూడా మనం ఏదైతే ఆచరించడానికి తేలిగ్గా అనిపిస్తుందో దాన్ని ప్రయత్నం చేయండి. ఇప్పుడు సబ్జెక్టులోకి వెళ్దాం. చూస్తున్నారు కదా బియ్యం, అలాగే ఇది బియ్యంతో చేసిన పిండి. గోధుమలైనా తీసుకోవచ్చు, ఏమైనా తీసుకోవచ్చు. ఏంటి మీకు విచిత్రంగా అనిపించవచ్చు బియ్యంతో ఏంటని. ఎవరైనా సరే, ఎవరింట్లో అయినా సరే, మీరు ఇంటికి బియ్యం కొనుక్కొని ఇంటికి తీసుకొచ్చిన తర్వాత మీరు ఇరవై ఐదు కేజీల బ్యాగ్ మీరు వేయించుకుంటూ ఉంటారు. ఐదు కేజీలు కొనుక్కున్న చిన్నవారు కానీ పెద్దవారు కానీ కుటుంబంలో ఎవరైనా సరే, అది గోధుమ పిండి కావచ్చు, గోధుమలు కావచ్చు, బియ్యం కావచ్చు. బియ్యం పట్టు మనం బియ్యం కొంతమంది ఆడిస్తూ ఉంటాం, పంట పండించుకున్న వారు బియ్యాన్ని వడ్లు ఆడిస్తూ ఉంటారు. ఆ టైంలో అయినా సరే మీరు ఫస్ట్ మీరు ఇంటికి మీ ఇంటికి బియ్యం వచ్చిన తర్వాత దానిలోంచి ఒక పిడికిడి బియ్యాన్ని లేదా ఒక హాఫ్ కేజీ బియ్యాన్ని కానీ పావు కేజీ బియ్యాన్ని కానీ తీసి పక్కన పెట్టండి. ఎలా పెట్టాలంటే ఒక ఎర్రటి క్లాత్లో కానీ, అది ఎర్రటి డబ్బాలో కానీ, ఈ క్లాత్ చూపిస్తాను మీకు నేను, ఎందుకు చెప్తాను, కారణం కూడా చెప్తాను. ఎలాంటివి, ఇది ఒక వేరే జ్యువెలరీకి వచ్చిన బ్యాగు, ఎలాంటి బ్యాగులైనా పర్వాలేదు, కొద్దిగా బియ్యాన్ని అయినా తీసి పక్కన పెట్టుకోండి. మీరు ఇంటికి బియ్యం కొనుక్కుని తెచ్చుకున్నప్పుడు షాపు నుంచి అయినా సరే తెచ్చుకున్న తర్వాత అందుట్లో ఫస్ట్ బియ్యం మీరు మీ కుటుంబ పెద్ద కానీ మీరు కానీ ఇంత బియ్యాన్ని తీసి పక్కన పెట్టుకోండి. పక్కన పెట్టుకొని మీరేం చేస్తారంటే ఈ బియ్యాన్ని అసలు దేంట్లోనూ వాడద్దు. మీ ఇష్టదైవం దగ్గర అంటే మీ పూజా మందిరంలో ఈ బియ్యాన్ని నైవేద్యంగా పెట్టండి. అంటే బియ్యాన్ని అలా మామూలుగా పెట్టండి. పెట్టిన తర్వాత ఈ బియ్యాన్ని మీరు ఫస్ట్ అసలు వాడమాకండి. అంటే ఈ మిగతా బియ్యం వాడుతున్నట్టు వాడమాకండి. ఒకవేళ ఎలా కట్టాలని చెప్పాను, ఎర్రటి క్లాత్లో కానీ ఎర్రటి బ్యాగ్లో కానీ, కల ఎందుకంటే ఎర్రది ఎందుకు ఎంచుకోవాలో కూడా చెప్తాను మీకు నేను. ఇది చేసిన తర్వాత ఏం చేయాలంటే ఈ బియ్యాన్ని మీరు ఒక పండగ రోజున కానీ మీ కుటుంబ సభ్యులందరూ కలిసి ఉన్న రోజున బెల్లంతో పరమాన్నం తయారు చేసుకోండి. బెల్లంతో పరమాన్నం తయారు చేసుకోండి, పంచదార వాడమాకండి. ఆ పరమాన్నాన్ని మీ అందరూ కూడా సేవి తీసుకుంటూ ఉండండి. నెలకొక్కసారైనా చేయండి. మీరు ఎప్పుడు బియ్యం కట్ట కొనుక్కొచ్చినా ఫస్ట్ దాంట్లోంచి ఒక పిడికెడు తీసి పక్కన పెట్టండి. ఇది ఫస్ట్ ఉపాయం. రెండోది, మీరు పంట పండించారు. పూర్వకాలంలో మన తాతలు ముత్తాతల కాలంలో పంట పండి ఇంటికి రాగానే ఫస్ట్ దాంట్లో ఉన్న కొంత భాగాన్ని ఒక బస్తా వడ్లు కానీ ఊరు దేవాలయానికి రామాలయము, విష్ణాలయము, శివాలయము ఉంటే ఇచ్చేవారు. ఎందుకంటే మనం ఏదైతే సంపాదిస్తున్నామో దాంట్లో కొంత భాగాన్ని ఆహార పదార్థాన్ని గనక భగవంతుడికి నైవేద్యంగా మన ఇష్టపూర్వకంగా ఇస్తే మీ తరతరాలు ఎన్ని సమస్యలు ఉన్నా, పూర్వకర్మలు ఎన్ని ఉన్నా మీకు తిండికి, ఆరోగ్యానికి, ధనానికి లోటు రాదు. ఇది నిజం, మీరు కనుక్కోండి. ఎందుకంటే ఇప్పుడు మనం మానేసాం, ఇలాంటివన్నీ మానేసాం. మనం ఇప్పుడు అంతకుముందు మన ఇంట్లో వడ్లు పోసుకోవడానికి వడ్ల గుమ్ము ఉండేది. దాన్ని పూజ చేసి చాలా పవి పరమ పవిత్రంగా మనం ఆరాధన చేసి ధాన్యలక్ష్మిగా చూసి దాని నుంచి వడ్డు తీసుకుని ఆడించి దాంట్లో మనం కొంత భాగాన్ని దేవాలయానికి ఇచ్చడం ఇవ్వడం జరిగేది. అలాగే మనం దేవాలయానికి అప్పుడప్పుడు మనం ఏం చేస్తుంటాం, కొబ్బరికాయ అరటిపళ్ళు పట్టుకెళ్తుంటాం, బియ్యం కూడా పట్టుకు వెళ్తూ ఉంటాం. దాంట్లో కొంత బియ్యం మనం పూజారి గారు కొంత తీసుకొని కొంత వెనక్కిస్తూ ఉంటారు. మీరు సోమవారం నాడు కనుక శివాలయంలో అలా శివుడికి ఇలా బియ్యాన్ని ఇచ్చి కొంత భాగాన్ని తెచ్చుకొని మీరు పరమాన్నం చేసి మీ కుటుంబ సభ్యులందరూ సేవించినట్లయితే, తీసుకున్నట్లయితే మీ ఇంట్లో ధనానికి ఎటువంటి లోటు ఉండదు, డబ్బు వస్తూనే ఉంటుంది. ఇది నిజం. అలాగే బుధవారం నాడు బాగా గుర్తుంచుకోండి, సోమవారం నాడు శివాలయంలో చేయండి, బుధవారం నాడు విష్ణాలయంలో చేయండి. మీ ఇంట్లో ఎప్పుడూ కూడా డబ్బుకు లోటు రాదు. లక్ష్మీ మీ ఇంట్లో స్థిరంగా ఉంటుంది. మీకు ఏదైనా పంట పండినప్పుడు ఖచ్చితంగా దాంట్లో వచ్చిన కొంత, ఎక్కువ కూడా కాదు, అన్ని బస్తాలు బస్తాలు ఇమ్మని చెప్పడం లేదు, కొంత భాగాన్ని దేవాలయంలో ఉన్న దేవుడికి ఇవ్వండి. ఎందుకంటే సమస్తం ఇచ్చేది ఆయనే. అలాగే విష్ణాలయంలో ఇవ్వచ్చు, శివాలయంలో ఇవ్వచ్చు, రామాలయంలో ఇవ్వచ్చు, మీ దగ్గరలో ఏ దేవాలయం ఉంటే ఆ దేవాలయానికి ఇవ్వండి. బియ్యం ఆడించారు, ఆడించిన తర్వాత కూడా మీరు ఇంటికి తెచ్చే ముందు దాంట్లో కంపల్సరీగా ప్రథమ భాగం తీసి దేవుడికి పెట్టడానికి తీసిన తర్వాతే చేయండి. ఇప్పుడు మనం ఎర్రటి క్లాత్ గురించి తెలుసుకుందాం. ఎర్రటి క్లాతులు ఎందుకు చేయాలో చెప్తాను. ఎరుపు కుజుడికి సంకేతం, ధనానికి సంకేతం, రక్తానికి సంకేతం, యుద్ధానికి సంకేతం, ధైర్యానికి సంకేతం. విచిత్రంగా ఉంది కదూ. మనం తీసుకునే ఆహారం ఏదైతే ఉందో దాంట్లో ఇంత శక్తి కూడా వస్తుంది. ఎర్రటి పదార్థంలో పెట్టడం వల్ల మీరు సపరేట్గా ఒక సంచి కుట్టించుకోవచ్చు, దాంట్లో పెట్టుకోవచ్చు, వాడుకోవచ్చు. పదే పదే మార్చుకోవాల్సిన అవసరం ఏమీ లేదు. మనం ముడుపు కడుతూ ఉంటాం. అలాగే పెళ్ళైన తర్వాత మనం ఆడపిల్లకు కూడా మనం బియ్యం ఇస్తూ ఉంటాం. ఎందుకంటే ఒడుగు బియ్యం అంటూ ఉంటాం. దాంట్లో సాక్షాత్తు ఆ పరాదేవత లక్ష్మీమాత ఉండి మనకి అద్భుతమైన ఫలితాలు ఇస్తుంది. మీరు మీ పెద్దల్ని కనుక్కోండి. మనం ఇంకా అసలు తెచ్చుకోలేకపోతున్నామండి, రోజు దరిద్రం మమ్మల్ని వెంటాడుతుంది అనే వారు కూడా ఈ ప్రయత్నం చేస్తే మీ ఇంట్లో డబ్బే డబ్బు, ఖచ్చితంగా డబ్బు నిలబడుతుంది, లక్ష్మి నిలబడి తీరుతుంది. ఇప్పుడు ఈ పిండి ఎందుకు అడుగుతారు. ఈ పిండి ఏంటంటే మామూలుగా మనం బాగా గుర్తుంచుకోండి, ఇలా తీసుకు ఇలా బియ్యాన్ని పక్కన పెట్టాం కదా, ఆ బియ్యంలో మీరు కాస్త పిండి పట్టించి గణపతికి ఉండ్రాలు వేయండి. మీ దేవాలయం దగ్గరలో ఉండే దేవాలయం గణపతి దేవాలయానికి ఉండ్రాలు సమర్పించండి. లేదు మీ ఇంట్లోనే రెండు ఉండ్రాలు చేసి దేవుడికి పెట్టండి. మీ జీవితంలో ఖచ్చితంగా ఏదైతే ఆటంకాలు వస్తున్నాయో, ఏదైతే ఇబ్బందులు వస్తున్నాయో అవన్నీ తొలగిపోతాయి. డబ్బు వస్తూనే ఉంటుంది. డబ్బు అంటే మనం ఒకటి ఓన్లీ మనీనే కాదు, ఆరోగ్యంగా ఉండాలి, మనసు బాగుండాలి, మనకి కుటుంబ సభ్యులందరూ కూడా అనుకూలంగా ఉండాలంటే ఈ ఉపాయం బ్రహ్మాస్త్రంలో పనిచేస్తుంది. ఎందుకంటే పంట కావచ్చు, ఫలం కావచ్చు, ఏదైనా మన ఇంట్లో ఒక చెట్టు కాయ కాసిందనుకోండి, ఆ కాయను కూడా మనం ఏం చేయాలంటే ఫస్ట్ మన దేవుడికి, మన ఇంట్లో ఉన్న దేవుడికి కావచ్చు, దేవాలయంలో కావచ్చు సమర్పించండి. ఆ సమర్పించిన దాన్ని పూజారి గారిని వెనక్కి తెచ్చుకోండి. ఆయన నివేదన చేసిన తర్వాత వెనక్కి తెచ్చుకోండి. ఆ పదార్థాన్ని కుటుంబ సభ్యులందరూ కూడా, ఒక జాంకాయ అయినా పర్వాలేదు, కమలాకాయ అయినా పర్వాలేదు, అలాగే మామిడికాయన పర్వాలేదు, ఏదైనా సరే అలా చేస్తే మీ ఇంట్లో ధనం నిలబడుతుంది. ఈ బియ్యంలో ఇంత అద్భుతమైన శక్తి ఉంది. బియ్యంతో మనం బాగా గుర్తుంచుకోండి, ఈ రెండు చిన్న చిన్న ఉపాయాలు గణపతికి కానీ, దేవాలయంలో బియ్యం సమర్పించడం కానీ, ఇంట్లో బియ్యం పెట్టుకొని స్వామికి చూపించి ప్రతిసారి మీరు బియ్యం కొన్నప్పుడల్లా కూడా ఈ పని చేయండి. బియ్యం కావచ్చు, పిండి కావచ్చు అని కొంతమంది రొట్టె తింటుంటారు, వారు కావచ్చు, జొన్నలు, సజ్జలు, రాగులు, తైదులు ఏదైనా సరే మీ ఇంటికి వచ్చిన తర్వాత ఫస్ట్ దాంట్లో కొంత భాగాన్ని తీసి దేవుడికి పక్కన పెట్టండి. ఇలా ఎర్రటి క్లాత్లో కానీ లేదంటే ఎర్రటి బ్యాగులో కానీ పెట్టుకొని పక్కన పెట్టండి. స్వామివారి మందిరంలో పెట్టండి. తర్వాత తీసుకు చక్క ఒక సపరేట్ డబ్బాలో పెట్టుకోండి. అద్భుతమైన ఫలితాలు మీరు చూస్తారు. మీకు డబ్బు వస్తూనే ఉంటుంది. ఒకటి మిత్రులారా, ఇలాంటివి పరిపూర్ణంగా నమ్మి చెయ్యాలి. ఇవి మన పూర్వీకులు చేసినవి. విచిత్రం ఏంటంటే మీరు అడగండి, మీ నానమ్మల్ని తాతల్ని వీళ్ళు అడగండి, వాళ్ళు చెప్తారు. పంట వచ్చిన తర్వాత ఫస్ట్ చేసే పని అదే. ఇప్పుడు మన పరిస్థితి ఏంటి? మనందరం సిటీలో ఉన్నాము, మనం ఏది పట్టించుకోవడం లేదు. ఇప్పుడు ఇలాంటి లాక్డౌన్ టైంలో, ఇలాంటి ఆర్థికమైన పరిస్థితి బాగోని టైంలో మనం ఈ ఉపాయాన్ని ఆచరించడం వల్ల మనకి లక్ష్మీ కటాక్షం కలిగి తీరుతుంది. అలాగే ఆపదల నుంచి రక్షణ కలుగుతుంది. అలాగే మన ఇంట్లో డబ్బు వస్తూనే ఉంటుంది. డబ్బు ఎప్పుడు కూడా స్థిరంగా మన ఇంట్లో ఉంటుంది. ఓకే మిత్రులారా, ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి, పది మంది మిత్రులకు షేర్ చేయండి. మీకు అర్థం కాకపోతే వీడియోని మరొకసారి చూడండి. చాలా చిన్న ఉపాయం, ఎక్స్ప్లెయిన్ చేయాల్సిన అవసరం ఉంది కాబట్టి ఎక్స్ప్లెయిన్ చేశాను. కొంతమంది ఉంటే రెండు నిమిషాలు లాగేయండి, మూడు నిమిషాలు చెప్పేయండి. మిత్రులారా, ఇవి కాపీ కాదు, ఎందుకంటే మన పూర్వీకులు మనకు చెప్పిన గ్రంథాల్లో ఉన్నవి వేరి వెతికి మీకోసం నేను ప్రతిదీ కూడా ఆ అందుట్లో ఉన్న సారాన్ని మీకు చెప్పడానికి ప్రయత్నం చేస్తున్నాను. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.